తిరుపతి ఆంధ్రప్రదేశ్లో నాలుగవ అతిపెద్ద నగరం. ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. దీనికి ఆనుకొని ఉన్న కొండలపై వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్న ఊరు తిరుమలతో కలిసి తిరుపతి సుప్రసిద్ధ ఆధ్యాత్మిక క్షేత్రంగా వెలసిల్లుతుంది. రామానుజాచార్యులు కొండ క్రింద గోవిందరాజస్వామి ఆలయాన్ని ఏర్పాటు చేయడంతో తిరుమల చరిత్రకు బీజం పడింది. తన శిష్యుడైన యాదవరాజును రామానుజరాజులు ప్రోత్సహించి అప్పటికే ఉన్న చెరువు పక్కన ఆలయ నిర్మాణం ప్రారంభించేలా చేశారు. యాదవరాజు దేవాలయాన్ని నిర్మించడం పూర్తయ్యాక క్రమంగా చుట్టూ అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువు పేరిట రామానుజపురం అని నామకరణం చేశాడు. రామానుజపురమే కాక యాదవరాజు చాలా గృహాలు నిర్మించారు. శ్రీశైల పూర్ణుడు, అనంతాచార్యులు వంటి భక్తులకు నివాసాలు ఏర్పాటు చేశాడు. దేవాలయానికి తూర్పున ధాన్యాగారం, వాయువ్య దిశలో అంగడి వీధి నిర్మించి నేటి తిరుపతి నగరానికి ఆనాడు పునాది వేశారు. తిరుపతి నగరానికి విమాన, రైలు, రహదారి సౌకర్యాలు ఉన్నాయి. ఈ నగరం చిత్తూరుకు 70 కిలోమీటర్లు, గుంటూరుకు 376 కిలోమీటర్లు, హైదరాబాద్కు 550 కిలోమీటర్లు, బెంగళూరుకు 256 కిలోమీటర్లు, చెన్నైకు 140 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాచీనతకు చాలా సాహిత్యపరమైన ఆధారాలు, శాసనాధారాలు ఉన్నాయి. విజయనగర చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయలు తిరుపతి వెంకటేశ్వర స్వామిని చాలాసార్లు దర్శించుకొని కానుకలు సమర్పించాడు. చంద్రగిరి కోట నుంచి తిరుమలగిరిపైకి చేరుకోవడానికి అతి సమీప కాలిమార్గమైన శ్రీవారి మెట్ల ద్వారా శ్రీకృష్ణదేవరాయలు తరచూ స్వామి దర్శనమునకు డోలిపై వెళ్లేవారు. 9వ శతాబ్దంలో కాంచీపురాన్ని పరిపాలించిన పల్లవులు, ఆ తరువాత శతాబ్దపు తంజావూరు చోళులు, మదురైని పరిపాలించిన పాండ్యులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు, సామంతులు ఈ వెంకటేశ్వర స్వామి భక్తులై కొలిచారు. ఒకరిని మించి మరొకరు పోటీపడి ఆలయ నిర్వహణకు, సేవలకు దాన ధర్మాలు చేశారు. విజయనగర సామ్రాజ్య పరిపాలనలో ఆలయానికి చాలా సంపద చేకూరింది. శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యల విగ్రహాలను, తన విగ్రహాన్ని ఆలయ మండపంపై ప్రతిష్ఠింపచేసుకున్నాడు. ప్రధాన ఆలయంలో వెంకటపతి రాయల విగ్రహం కూడా ఉంది. విజయనగర సామ్రాజ్య పతనం తరువాత దేశం నలుమూలలా ఉన్న చాలామంది చిన్న నాయకులు, ధనవంతులు దేవాలయాన్ని పోషించి కానుకలు బహూకరించడం కొనసాగించారు. మరాఠీ సేనాని రాఘోజీ భోంస్లే ఆలయాన్ని సందర్శించి గుడిలో నిత్య పూజ నిర్వహణకై శాశ్వత దాన పథకాన్ని స్థాపించాడు. ఈయన వెంకటేశ్వర స్వామికి ఒక పెద్ద మరకతాన్ని, విలువైన వజ్ర వైడూర్యాలను బహూకరించాడు. ఆ మరకతం ఇప్పటికీ రాఘోజీ పేరుతో ఉన్న ఒక పెట్టెలో భద్రంగా ఉంది. ఆ తర్వాత కాలంలో పెద్ద పెద్ద దానాలు చేసిన వారిలో మైసూరు, గద్వాల పాలకులు చెప్పుకోదగినవారు. హిందూ సామ్రాజ్యాల తరువాత పాలన కర్ణాటక ముస్లిం పాలకుల చేతిలోకి, ఆ తర్వాత బ్రిటిష్ వారి చేతిలోకి వెళ్ళింది. తిరుపతి గుడి కూడా వారి పర్యవేక్షణ కిందకి వచ్చింది. అయితే చరిత్రపరంగా ఆలయం మొదట బౌద్ధ దేవాలయమని వాదించే చరిత్రకారులు కూడా ఉన్నారు. 1843లో ఈస్ట్ ఇండియా కంపెనీ క్రైస్తవేతర స్థానికుల ప్రార్థనా స్థలాల యాజమాన్యాన్ని విడిచిపెట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయం జాగీర్ల నిర్వహణ తిరుమలలోని హథీరాంజీ మఠంకి చెందిన సేవదాస్జీకి అప్పగించారు. 1933 వరకు ఒక శతాబ్దం పాటు ఆలయ నిర్వహణ మహంతుల చేతిలో ఉంది. 1933లో మద్రాస్ శాసనసభ ఆలయ నిర్వహణ నియంత్రణ బాధ్యతలను తిరుమల తిరుపతి దేవస్థానములు అనే సంస్థకి అప్పగిస్తూ ఒక ప్రత్యేక చట్టాన్ని ప్రవేశపెట్టింది టీటీడీ. ఈ సంస్థ అధ్యక్షుడిని మద్రాసు ప్రభుత్వం నియమించేది. 1951లో ఈ చట్టాన్ని మార్చి టీటీడీ నిర్వహణను ఒక ధర్మకర్తల సంఘానికి అప్పగించి నిర్వహణాధికారిని ప్రభుత్వం నియమించేలా ఇంకొక చట్టం చేసింది. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చెప్పుకోదగ్గది. తెలంగాణలో బోనాలు, బతుకమ్మ పండగలు, సమ్మక్క సారక్క జాతరలలాగానే తిరుపతిలో నిర్వహించే గంగమ్మ జాతర సుప్రసిద్ధమైనది. ఒకనాటి తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు ఆచార వ్యవహారాలను, వారి జీవన విధానాలను అచ్చంగా ప్రతిబింబించే అపురూపమైన జాతర ఇది. అన్ని గ్రామాలకు ఉన్నట్టే తిరుపతి గ్రామదేవత శ్రీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ కూడా ఒకరు. గంగమ్మకు 8 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. తిరుపతిలో మేఘాలను తాకేంత పెద్దదా అనిపించే అద్భుత రాజగోపురంతో తిరుపతికే ప్రత్యేక శోభను కలుగజేస్తున్న గోవిందరాజస్వామి ఆలయం కూడా ఉంది. సామాన్య శకం 1130లో రామానుజాచార్యులు ఈ ఆలయాన్ని భక్తిజనాంకితం చేశారు. ఈ రాజగోపురాన్ని 1624లో స్వామి భక్తుడు మట్లి అనంతరాజు నిర్మించారు. గోవిందరాజస్వామి ఆలయం ఆవరణలో అనేకనేక ఆలయాలు ఉన్నాయి. గతంలో ఇది శ్రీకృష్ణ ఆలయం అయిన నాటి మూల విరట్ అయిన శ్రీకృష్ణుని మీద తురుష్కురుల విధ్వంస చర్యల వల్ల ఆ విగ్రహం పూజార్హత కోల్పోవడంతో ఆలయం క్రమంగా గోవిందరాజస్వామి పరమైందని అంటారు. తిరుమలలోని వెంకటేశ్వరుని పెద్దన్నగా భక్తులు కొలిచే గోవిందరాజస్వామి ఆలయంలో కొన్ని పూజలు పురస్కారాలు తిరుమల ఆలయ పూజలతో ముడిపడి ఉంటాయి. ఈ ఆలయంలో స్వామివారి తల కింద ఒక పెద్ద కుంచం ఉంటుంది. వెంకటేశ్వరుడు తన వివాహ సమయంలో కుబేరుడి వద్ద తీసుకున్న రుణాన్ని సకాలంలో సరిగ్గా తీర్చే బాధ్యతలో నిమగ్నమైన గోవిందరాజస్వామి ఆ ధనాన్ని కొలిచి కొలిచి అలసి సొలసి రవ్వంత విశ్రమిస్తున్నట్లుగా ఉంటుంది ఈ ఆలయంలోని విగ్రహం. అలాగే మరొక ఆలయం కోదండ రామాలయం. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏమిటంటే సీతమ్మ తల్లి రాముల వారికి కుడివైపున ఉండడం. ఇది వైఖాన శాస్త్ర సాంప్రదాయం. భద్రాచల రాముడి విగ్రహాన్ని మనం ఒకసారి స్ఫురణకు తెచ్చుకుంటే అక్కడ సీతమ్మ తల్లి రాముల వారి ఎడమవైపు తొడ మీద కూర్చున్నట్లు దృశ్యం గుర్తుకొస్తుంది. అలాగే కపిల తీర్థం. కపిల మహాముని యొక్క తపోఫలితానికి మెచ్చి ఈశ్వరుడు ఆవిర్భవించిన క్షేత్రం ఇది. టీటీడీ యొక్క పర్యవేక్షణలో ఉన్న ఆలయాలలో ఈ ఆలయం కూడా చెప్పుకోదగినది.
తిరుమలగిరులకు ఆనుకొని ఉన్న ఈ ఆలయం ఇక్కడ జలపాతాలు మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తాయి. తిరుపతిలో దర్శించదగిన ఆలయాలలో ఇది చెప్పుకోదగినది. అలాగే వరదరాజస్వామి దేవాలయం. ఇది కపిలతీర్థం రోడ్డు లేదా కేటీ రోడ్డులో ఉంది. 1990ల ప్రాంతంలో ఈ గుడిని జీర్ణోద్ధరణ గావించారు. ఇక్కడ సన్నిధిలో శ్రీ నృసింహస్వామి, శ్రీ సుదర్శన చక్ర తాల్వార్లు ఏకశిలలో పూజలందుకుంటున్నారు. జీవకోన. జీవకోన కపిలతీర్థానికి కొంచెం దూరంలో ఉన్న తిరుపతి రూరల్ మండలం. ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడ్డ శివలింగం చూడవచ్చు. కొండ పక్కన అటవీ ప్రాంతంలో జాలువారే జలపాతం మధ్య ఈశ్వరుని దర్శనం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇస్కాన్ దేవాలయం. ప్రేమకు ప్రతిరూపాలైన రాధాకృష్ణుల దేవాలయం ఇది. భక్తుల నాట్య విన్యాసాలతో నిత్యం కలకలలాడుతూ ఉంటుంది. భక్తులు చేసే నాట్యముకు భూమి స్పందించినట్లు కూడా ఉంటుంది. తిరుపతి చుట్టుప్రక్కల దేవాలయాల గురించి చూస్తే శ్రీనివాస మంగాపురం. తిరుపతికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీనివాస మంగాపురం. ఇది ఆ శ్రీనివాసుడు విశ్రమించిన చోటు. నారాయణవనంలో పద్మావతీదేవిని వివాహమాడిన వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్తూ మార్గ మధ్యంలో ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్లు చెబుతారు. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వరుడు నిలువెత్తుగా బహుసుందరమూర్తిగా దర్శనం ఇస్తాడు. అలాగే అలివేలు మంగాపురం. దీనినే తిరుచనానూరు కూడా అంటారు. తిరుమల వెళ్లి స్వామిని దర్శించుకున్న భక్తులు కొండదిగి ముందుగా చేయాల్సిన పని అలివేలు మంగాపురంలోని పద్మావతి అమ్మవారిని దర్శించుకోవడమే. అయితే స్వామివారి కన్నా ముందే అమ్మవారిని దర్శించాలని చాలామంది అంటారు. అలివేలు మంగాపురం తిరుపతికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. కార్తీక మాసంలో అలివేలు మంగాపురం పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు బహువైభవంగా జరుగుతాయి. స్వామికిలాగే అమ్మవారికి నిత్య కళ్యాణమే జరుగుతుంది. ముక్కోటి. ఈ ఆలయము తిరుపతి చంద్రగిరి రహదారిలో తిరుపతికి 4 కిలోమీటర్ల దూరములో సువర్ణముఖి నది ఒడ్డున ఉంది. ఇది చాలా ప్రసిద్ధిగాంచినది. ఖచ్చితంగా చూడవలసిన మహిమాన్విత శివాలయం. చంద్రగిరి మండలంలో వెలసిన పవిత్ర స్థలం ఈ శివాలయం. ఖచ్చితంగా మీరు దర్శించుకోండి. కాణిపాకం. తిరుపతికి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీ కాణిపాకం. ఇక్కడ వినాయకుడు నీటిలో వెలిశాడు. శ్రీకాళహస్తి తిరుపతికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అద్భుతమైన గుడి, ప్రతి ఒక్కరూ చూడవలసిన దేవాలయం. శిల్పకళా నైపుణ్యానికి మరో వేదిక ఈ దేవాలయం. యోగి మల్లవరం. ఈ గ్రామం తిరుపతికి 4 కిలోమీటర్ల దూరములో ఉన్న అతి పురాతన గ్రామం. ఇక్కడ అతి పురాతన శివుని దేవాలయం ఉంది. మూల విరాట్టు పరమేశ్వర స్వామి. గుడిమల్లం. ఇక్కడ ఆంధ్ర శాతవాహనుల కాలమనాటి పురాతన శివాలయం ఉంది. ఇది సామాన్య శక పూర్వం 2 లేదా 3 శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ బయటపడిన శాసనాల ద్వారా చరిత్రకారులు నిర్ణయించారు. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరమేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అప్పలాయిగుంట తిరుపతికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది అత్యంత ప్రాముఖ్యత వహించిన తిరుమల శ్రీ వెంకటేశ్వరాలయానికి చుట్టూ ఉన్న 7 పురాతన శ్రీ వెంకటేశ్వరాలయాలలో అప్పలాయిగుంటలో వెలసిన శ్రీ వెంకటేశ్వరాలయం ఒకటి. ఒక చిన్న పల్లెలో పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలసిన అందమైన చిన్న ఆలయం ఇది. శ్రీ వేదనారాయణ స్వామి ఆలయం నాగాలపురం తిరుపతి నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే బోయికొండ గంగమ్మ తిరుపతికి సుమారు 120 కిలోమీటర్ల దూరంలో ఉంది బోయికొండ గంగమ్మ. అష్టలక్ష్మి ఆలయం తిరుపతికి సుమారు 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేపంజరి అను గ్రామంలో ఉంది. శ్రీ లలిత పీఠం తిరుపతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురంలో నెలకొల్పబడినది. ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఇక్కడనే దర్శించుకునే అద్భుత అవకాశం కలుగుతుంది. అర్ధగిరి శ్రీ వీరాంజనేయ దేవాలయం తిరుపతికి సుమారు 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నారాయణవనం తిరుపతికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ కైలాసనాథ స్వామి ఆలయం కైలాసకోన నారాయణవరం తిరుపతికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం కార్వేటి నగరం తిరుపతికి సుమారు 48 కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది. అలాగే తిరుపతి చుట్టుపక్కల చూడదగిన మరికొన్ని విశేషాలు. అలిపిరి. అలిపిరి దగ్గరున్న మెట్లు దారిలో ఉన్న తలతాగుడు గుండు, దీన్ని తలయేరుగుండు అని కూడా అంటారు. గతంలో అంటరాని వారు కొండపైకి వెళ్లేవారు కాదు. వారు ఈ గుండుకు తమ తలను తాకించి ఇక్కడ నుండే వారు తిరిగి వెనక్కి వెళ్లేవారు. ఏడు కొండలపై తమ పాదాలను సైతం ఉంచరాదు అని అనుకునేవారు. అందుచేత ఈ గుండుకు రంధ్రాలున్నాయి. ఇంకో కథనం ప్రకారం ఈ తలయేరుగుండు నుండి మెట్ల దారి అతి కష్టంగా ఉంటుంది. దీనిని మోకాళ్ల మెట్ల దారి అని అంటారు. తమ మోకాళ్ల నొప్పులు తగ్గాలంటే ఈ గుండుకు తమ మోకాళ్లను తాకించి నడిస్తే మోకాళ్ళు నొప్పులు ఉండవని భక్తులు నమ్మకం. కారణం ఏదైతేనేమి, తల తాకించినా మోకాళ్ళు తాకించినా ఈ గుండుకు అనేక గుంటలు పడి ఉన్నాయి. గత కాలానికి దర్పణంగా ఈ గుండును ఇప్పటికీ చూడవచ్చు. ఇక్కడే శ్రీవారి పాదాల మండపం ఉంది. ఇక్కడ శ్రీవారి పాదుకలు వెండివి ఉన్నాయి. వాటిని భక్తులు కొంత రుసుం చెల్లించి తమ నెత్తిని పెట్టుకుని ఇస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలచే నిర్మితమైన పెద్ద గోపురం కూడా ఉంది. శ్రీవారి మెట్టు తిరుమల అతి త్వరగా నడక ద్వారా వెళ్ళు దారి ఇది. చంద్రగిరి కోట. తిరుపతికి చంద్రగిరి పాలకులకు అవినాభావ సంబంధం ఉండేది. తిరుమల ఆలయంలో నైవేద్య ఘంటికా రావాన్ని విన్న తర్వాతనే చంద్రగిరి పాలకులు ఏ ఆహారాన్నైనా ముట్టేవారట. అలనాటి చంద్రగిరి వైభవాన్ని కనులారా చూడాలంటే అక్కడ ప్రతిరోజు జరిగే లైట్ అండ్ సౌండ్ షోకు వెళ్లాల్సిందే.
హార్సిలీ హిల్స్ తిరుపతికి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 1265 మీటర్ల ఎత్తులో హార్స్లీ హిల్స్ ఉంది. అంత ఎత్తున విడిది గృహాన్ని కట్టించుకున్న అప్పటి కడప జిల్లా కలెక్టర్ WD Horsley పేరు మీద ఆ కొండల ప్రాంతాన్ని ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఆంధ్ర ఊటీగా పేరు పొందింది. తలకోన పచ్చటి అటవీ అందాలకు ఆలవాలం, తిరుమల గిరులకు ముఖద్వారం తలకోన. 270 అడుగుల ఎత్తు నుంచి దుమికే అక్కడ జలపాత సౌందర్యాన్ని చూసి తీరాల్సిందే. కానీ వర్ణించడానికి పదాలు మాత్రం చాలవు. తిరుపతి నుంచి ఇక్కడికి 40 కిలోమీటర్ల దూరం ఉంది. కళ్యాణి డాము లేదా కళ్యాణి ఆనకట్ట తిరుపతి పట్టణ ప్రజల తాగునీటి అవసరమునకు ఇది సువర్ణముఖి మీద తిరుమల కొండ ఆనుకుని కట్టబడింది. ప్రస్తుతం తెలుగు గంగ ప్రాజెక్టు ద్వారా తాగే నీరు పట్టణానికి అందిస్తున్నారు. శ్రీ శుక్ర బ్రహ్మాశ్రమం తిరుపతి నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. మలయాళ స్వామి ఆశ్రమం అని కూడా పిలుస్తారు. నారాయణవనం తిరుపతి నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఎన్నో జలపాతాలు ఉన్నాయి. ఉదాహరణకు కైలాస కోన.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.